Hi friends, welcome back to my channel Ojasvicreations. Tailoring course class forty నైన్లో ఈరోజు మనం సింపుల్ ఎలాస్టిక్ స్లీవ్స్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను టూ స్లీవ్స్ని ఒకేసారి కట్ చేసుకుంటున్నాను. అందుకు టూ పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. ఈ విధంగా టూ పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకుని మనం సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకుంటే ఫ్యాబ్రిక్ మనకి ఫోర్ ఫోల్డ్స్ అవుతుంది. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ అనేది ఎప్పుడు మన వైపు ఉండే విధంగా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్ యొక్క లెంత్ నేను ట్వెల్వ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అదేవిధంగా స్లీవ్ యొక్క విడ్త్ కోసం మనం ఎయిటీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఎయిటీన్ ఇంచెస్ ఎందుకు తీసుకోవాలి అంటే మన ఆర్మ్ రౌండ్ ఎంత ఉంటుందో దానికి ఫోర్ ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం ఆర్మ్ రౌండ్ ఫోర్టీన్ ఇంచెస్, దానికి ఫోర్ ఇంచెస్ కలుపుకుంటే ఎయిటీన్ ఇంచెస్ కదా. ఇక్కడ ఫ్యాబ్రిక్ నేను డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను, అందుకే మీకు ఇక్కడ నైన్ ఇంచెస్ కనిపిస్తుంది. ఓపెన్ చేస్తే మన ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. సో మనం స్లీవ్ యొక్క విడ్త్ అనేది ఎయిటీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు పైన మనం స్లీవ్ డౌన్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను స్లీవ్ మార్కింగ్ అనేది పేపర్ మీద కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ విధంగా పేపర్ మీద కట్ చేసుకుని పెట్టుకుంటే ఎవ్రీ టైం మనం క్లాత్ మీద మార్కింగ్ అనేది చేసుకోకుండా ఆ పేపర్ని క్లాత్ మీద పెట్టుకొని కటింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఈ స్లీవ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో వీడియో అనేది మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. ఆ పేపర్ స్లీవ్ని క్లాత్ మీద పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కిందన మనం స్లీవ్ ఎండ్ రౌండ్ని మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఎలాస్టిక్ని జాయింట్ చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు మనం ఆ మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని సెంటర్లో ఒక కట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్లీవ్స్ని ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. మన పేపర్ స్లీవ్ ఉంది కదా, దాన్ని తీసుకుని క్లాత్ మీద పెట్టుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకున్న తరువాత అక్కడ మనం ఎఫ్ అని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎఫ్ అని మార్కింగ్ చేసుకోవటం వలన మనం స్లీవ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఫ్రంట్ పార్ట్ ఏదో మనకి తెలుస్తుంది. ఈ విధంగా స్లీవ్ కటింగ్ అనేది చేసుకున్న తరువాత ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్లీవ్కి బాటమ్ పార్ట్లో ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కింద అంచులకి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఈ విధంగా అంచుల్ని స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం స్లీవ్కి పైకి టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఆ లైన్ మీద మనం ఎలాస్టిక్ని స్టిచ్ చేసుకోవాలి. దానికోసం మనం ఎలాస్టిక్ని తీసుకోవాలి. ఈ ఎలాస్టిక్ యొక్క లెంత్ అనేది మనం ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. ఎయిట్ ఇంచెసే ఎందుకు తీసుకోవాలి అంటే మీ స్లీవ్ ఎండ్ రౌండ్ ఎంత ఉంటుందో మెజర్ చేసుకోండి. చేసుకుని దానిలో నుంచి టూ ఇంచెస్ రెడ్యూస్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నా sleeve end round ten inches, అందులో నుంచి టూ ఇంచెస్ రెడ్యూస్ చేసుకుంటే ఎయిట్ ఇంచెస్ వచ్చింది. అందువల్ల ఇక్కడ నేను ఎయిట్ ఇంచెస్ ఎలాస్టిక్ని తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఎలాస్టిక్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం సెంటర్ని మార్క్ చేసుకోవాలి. అదే విధంగా స్లీవ్ని కూడా సెంటర్లో ఫోల్డ్ చేసుకుని మనం మార్క్ చేసుకున్న లైన్ ఉంది కదా, ఆ లైన్ మీద సెంటర్ ఎక్కడ వచ్చిందో మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా సెంటర్ని మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఎలాస్టిక్ యొక్క సెంటర్ని స్లీవ్ యొక్క సెంటర్ దగ్గరికి వచ్చే విధంగా పెట్టుకొని మనం ఎలాస్టిక్ని స్ట్రెచ్ చేస్తూ ఆ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మీద స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఎలాస్టిక్ని స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం స్లీవ్ యొక్క సైడ్ జాయింట్ని చేసుకోవాలి. స్లీవ్ యొక్క సైడ్ జాయింట్ని కూడా చేసుకుంటే స్లీవ్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనం చాలా ఈజీగా ఎలాస్టిక్ స్లీవ్స్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.